ఎస్.
సో మీకు ఈ బైబిల్ ఎప్పటి నుంచి ఎక్కింది?
సుమారు ఒక 18 సంవత్సరాల నుంచి.
సో అంటే మీ అమ్మ నాన్న గుడికి వెళ్ళేవారా, చర్చికి వెళ్ళేవారా?
చర్చికి వెళ్ళారండి.
మరి నీ పేరు నారాయణ అని పెట్టరు కదా అప్పుడు, ఏ నతానియేలు అని పెట్టాలి.
అంటే నాకు 18 సంవత్సరాల నుంచి నేను ఉన్నప్పుడు అంటే మరి నాకు 32 సంవత్సరాలు, 32.
నీకెంత వయసు? 32. అంటే వాళ్ళు గుడికి వెళ్ళినప్పుడు ఈ గుడి సైడ్ మాత్రం పరిచయం కానప్పుడు వాళ్ళు నీకు నారాయణ అని పెట్టారు. ఇప్పుడు నారాయణ అంటే అర్థం తెలుసా నీకు?
నాకు నారాయణ అంటే అర్థం తెలియదు అంటే గురుగారు, భారతదేశం మీకు
పోనీ యేసు అంటే అర్థం తెలుసా? పోనీ యేసు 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 అంటే అర్థం తెలుసా?
ఒక నిమిషం.
కాదు, దాని యేసు యేసు అంటే అర్థం తెలుసా?
నేను ఆన్సర్
పోనీ
ఇప్పుడు
యేసు ఎవరికి పుట్టాడో తెలుసా? నువ్వు ఎవరికి పుట్టావో చెప్పావు.
మరి
ఇప్పుడు మా అమ్మ పేరు కూడా లక్ష్మి, విజయలక్ష్మి. మా నాన్నగారి పేరు సత్యనారాయణ. నేను చెప్తున్నా, నువ్వు మీ అమ్మ నాన్న పేరు చెప్పావు. మన దేశం చాలా గొప్పది, అవునా కాదా?
సరే, ఇప్పుడు మీరు అడిగిన దానికి నేను నాకు తెలిసినట్టుగా నేను మీకు ఆన్సర్లు ఇస్తాను గురుగారు. కానీ
కాదు నాన్న, మన దేశం గొప్పదా కాదా?
మన దేశం గొప్పదే.
ఎందుకు గొప్పదే?
అదేంటంటే మన భారతదేశం
అదే ఎందుకు గొప్పదే?
ఎందుకు గొప్పదంటే
ఎందుకు ఏదో గొప్పతనం ఎందుకు ఉంటుంది?
అన్ని మతాలకి సంబంధించింది కాబట్టి గొప్పదండి.
కాదు నాన్న, ఈ ఎడారి మతాలు ఇస్లాం కానీ క్రైస్తవం కానీ మధ్యలో వచ్చినాయి. దీనికి భారతదేశానికి ఏం సంబంధం లేదు. అర్థమైందా? ఈ భారతదేశం ఇస్లాం వలన క్రైస్తవం వలన ఎటువంటి బెనిఫిట్ పొందలే, బొక్క తప్ప, నష్టం తప్ప, నాశనం తప్ప. ఈ దేశం గొప్పతనం అంతా గంగానది వలన, ఈ దేశం గొప్పతనం రామాయణం వలన, ఈ దేశం గొప్పతనం అయోధ్య వలన, కాశీ వలన. ఎవడైనా వస్తే ఈ దేశంలో అవి చూడడానికి వస్తారు. ఖురాన్ గురించో బైబిల్ గురించో ఎవడు రాడు ఈ దేశానికి. ఇవన్నీ ఈ దేశాన్ని ముక్కలు చేసినాయి.
ఓకే.
నీ వయసు 32 ఏళ్ళు అంటున్నావు, నువ్వేం చిన్నపిల్లోడు కాదు. దాదాపు నువ్వు నెల రోజుల నుంచి నన్ను ఫోన్ చేస్తున్నావు. బైబిల్ చదివావు పోనీ నువ్వు మొత్తం?
నాకు ఎందుకు కోపం వస్తుందంటే కారణం ఏంటంటే,
కాదానా నువ్వు బైబిల్ కాదానా? చెప్పు, నీ కోపం ఎందుకు వస్తుంది చెప్పు.
మీరు బైబిల్ తిడుతున్నారు, నాకు అక్కడ నచ్చలేదండి.
కాదు కాదు, ఇప్పుడు బైబిల్ నేనేమని తిట్టాను? ఒక తిట్టు చెప్పు.
మీరు నా దగ్గర రికార్డింగ్ కూడా ఉందండి. కాకపోతే మీరు లంజలు బయట అన్నారు, బూతులు తిట్టారు. కానీ నాకు ఎందుకు అంటారు, నా పేరు నారాయణరావు, నారాయణరావు.
కాదు కాదు, బైబిల్ని కాదు నారాయణరావు,
మీరు నా పేరుకు మీకు ఏం గౌరవించి మీరు ఏమైనా మాట్లాడారా? నన్ను ఎన్ని రకాలుగా బూతులు తిట్టారు.
నేను నిన్ను తిట్టలే, నువ్వు నన్ను తిడితేనే కాదు, నువ్వు నన్ను తిడితేనే నేను నిన్ను తిట్టా, అవునా కదా?
తిట్టారు గురుగారు. నేను ఫస్ట్ లో నేను చాలా అందంగా మాట్లాడాను, గౌరవంగానే మాట్లాడాను ఫస్ట్ లో.
కాదు, నేను నారాయణ బాగున్నావా అంటే నువ్వు నోటికొచ్చినట్టు బైబిల్ భాష మాట్లాడావు.
అవునండి, మీరు బైబిల్ తిడుతుంటే నాకు కోపం వచ్చిందండి.
కాదు కాదు, ఇప్పుడు చూడు, బైబిలు నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించు అని చెప్పిందని అంటారు కదా, శత్రువును కూడా క్షమించమని అంటుందని అంటారు కదా. మరి నా చేత కాదయ్యా, కాదు కాదు నారాయణ, నా చేత నువ్వు సారీ చెప్పించాలంటే తిడితే ఎలా సారీ చెప్తాను నేను?
సరే గురుగారు, అయితే నేను ఒక మాట్లాడుతాను, మీరు నాకు సలహా చెప్తారు కదా, చెప్తారా?
నేను తిట్టచ్చు. నేను తిట్టచ్చు బైబిల్ని, నువ్వు నా చేత సారీ చెప్పించాలి.
నేను బైబిల్ వదిలేసి,
బైబిల్ పనికిమాల పుస్తకం, మళ్ళీ చెప్తా, దానికి రుజువు ఎవరు? నువ్వే. బైబిల్ పనికిమాలది కాబట్టే కదా నువ్వు నన్ను తిట్టగలిగావు. సాటి తెలుగు వాడిని, సాటి మనిషిని, సాటి హిందువుని నువ్వు తిట్టగలిగావంటే కారణం బైబిలే కదా, బొకడా బైబిలే కదా.
సరే
ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు నన్ను నారాయణ చెప్పు, మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడుతున్నానండి గురుగారు. మీరు అందంగా ఉంటున్నప్పుడు నేను మాట్లాడతాను. ఎందుకంటే మీరు బైబిల్ని లంజలు
బైబిల్ ఏమన్నా
లంజలు బైబిల్ అని తిట్టారు మీరు.
నేను తప్పేమన్నా చెప్పానా? నేనేం తప్పు చెప్పానా? నేను చెప్పింది తప్పు అయితే నేను సారీ చెప్తా పబ్లిక్లో మైక్ పట్టుకుని.
సరే, అయితే నేను మీకు వాట్సాప్లో పెట్టినా మీరు నన్ను తిట్టిన మాటలు.
నిన్ను ఎందుకు తిట్టా? నువ్వు నన్ను తిట్టావు కాబట్టి నేను నిన్ను తిట్టా.
సరే, నేను నిన్ను తిట్టేటప్పుడు మీరు నన్ను తిట్టండి, కానీ బైబిల్ తిట్టారు. నేను మీ గ్రంథాన్ని నేను తిట్టానా?
నీకు అర్థం కావట్లే.
మీ గ్రంథంలోనే రావుల వారిని కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, క్రైస్తవులు కానీ, లేకపోతే ఆంజనేయ స్వామిని కానీ.
నువ్వు అలా తిట్టడం కుదరదు, ఎందుకంటే నువ్వు మాకే పుట్టావు. నువ్వు అలా తిట్టడం కుదరదు. నీ పేరు ఎక్కడుంది? మీ అమ్మ నాన్న పేరు ఎక్కడుంది? నీ పేరు ఎక్కడుంది? ఇప్పుడు నాకు బొకడా బైబిల్తో పని లేదు, అందులో పేరుతో పని లేదు, అవి లేకుండా నేను జీవించగలను. నువ్వు నారాయణ అనే పేరు లేకుండా జీవించగలవా? నారాయణ అనే సంతకం లేకుండా జీవించగలిగితే నువ్వు నాకు లొకేషన్ పెట్టు, నేను వస్తా, నేను వస్తా. నువ్వు లొకేషన్ పెట్టు, నీకు దమ్ముంటే నేను వస్తా, నాతో సారీ చెప్పించు, ఓకేనా? రెడీ? ఇప్పుడే పెట్టు.